హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము చిల్లపల్లి the vintage weavers కండి. ఇక్కడ ఆషాఢం సేల్ రన్ అవుతుందని లాస్ట్ టైం ఒక వీడియో ఇచ్చాను, సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. సో అప్పుడు నా స్టాక్ కన్నా కూడా ఇప్పుడు ఇంకా చాలా స్టాక్ వచ్చిందంట అండ్ సేల్ కూడా మనకి రన్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా చూపిద్దామని స్టోర్కి అయితే వచ్చేసాను. సురేష్ గారితో మాట్లాడి లేటెస్ట్ కలెక్షన్ అంతా చూపిస్తాను. ఇదిగోండి, ఈ వీడియోలో మీకు ఇవన్నీ కూడా పట్టు శారీ చూపిస్తాను, మాక్సిమం ప్రైజెస్ అన్ని కూడా చెప్తాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
లాస్ట్ టైం వీడియోకి రెస్పాన్స్ ఎలా ఉందండి?
లాస్ట్ టైం అయితే మనకి అప్పటి నుంచి చాలా బాగా రన్ అవుతుందండి.
కంటిన్యూ అవుతుంది.
కస్టమర్స్ అందరూ కూడా మనకి వాకింగ్ కూడా చాలా బాగా నడుస్తుంది. సో మళ్ళీ ఏంటంటే రీసెంట్గా మనకి అంతా వెరైటీస్ అని మళ్ళీ ఐటమ్ చాలా వచ్చి ఉందన్నమాట.
అవును, చాలా స్టాక్ వచ్చిందండి పట్టు శారీస్లో.
సో ఇప్పుడు అవన్నీ కూడా మనం ఒకసారి చూపించేద్దాం వెరైటీస్ అన్ని.
ఓకే, శారీస్ అన్నీ క్లియర్గా చూపిస్తాము, వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి.
కంప్లీట్ ఇప్పుడు వచ్చినాయన్నీ ఏంటంటే మీనాకారి స్టైల్లో బాగా వచ్చినాయండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే కస్టమర్స్ కూడా అడుగుతున్నారు మనకి బార్డర్ మీనాకారిలో లేవా అని చెప్పేసి.
ఇప్పుడు ఇవి ట్రెండింగ్ కదా అండి.
సో వాళ్ళ కోసం మనం అన్ని వెరైటీస్ అన్ని తెప్పించామన్నమాట.
ఈ స్టాక్ తెప్పించారు.
ఇవన్నీ కూడా మనకు ప్రైస్ కూడా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చినాయి.
27,000 ఉంది,
28,000 ఉందండి. దీంట్లో మనకి సగం పే చేస్తే సరిపోతుంది, అంటే 14 పే చేస్తే సరిపోతుంది.
సగం పేస్ సరిపోతుంది. చూసారు కదా ఎంత రీజనబుల్ ప్రైస్. మార్కెట్లో ఈ మీనాకరీ వర్క్ శారీస్ అన్నీ కూడా 20,000, 25,000 ఎబో అట్లా ఉన్నాయన్నమాట. అది ఇక్కడ మనకు 14,000కే వస్తుంది అంతే కదా, 14,000-15,000లోనే వచ్చేస్తుంది ప్రజెంట్.
అవునండి, 14,000 పే చేస్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇవన్నీ మనకి అదే ప్రైస్లో వస్తాయండి. 30,000 లోపే వస్తుంది. ఏ శారీకైనా మనకి 15,000 పే చేస్తే సరిపోతుంది.
పేస్టల్స్ కావాలంటే మీకు పేస్టల్స్ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఇలా వస్తుంది. ఇది 25 వస్తుంది. దీనికి 12,500 పే చేస్తే సరిపోతుంది.
ఓకే
దాంట్లోనే మోడల్స్ అని మొత్తం ప్యాటర్న్స్ అన్నీ కూడా కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటాయి. ఇది కూడా బాగుంటుంది, మోడల్ యూనిక్గా ఉంటుంది. బార్డర్ డిజైన్ కానీ అండ్ బాడీలో ఉన్న డిజైన్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, ఈ ఆఫర్ అయిపోయాక మీరు స్టోర్కి వస్తే ఒరిజినల్ ప్రైస్కే తీసుకోవాల్సి వస్తుందండి.
అండ్ మనకి అట్లనే బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా మంచి బూటీ స్టైల్ వచ్చింది.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది దీనికి.
బార్డర్కి కూడా మంచిగా వచ్చింది. హ్యాండ్స్
చాలా కలర్ కాంబినేషన్స్, వెరైటీస్, మెయిన్గా ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయండి. మీకు ఏది సెలెక్ట్ చేసుకోవాలో ఫస్ట్ అర్థం కాదు.
ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఇది కూడా గోల్డ్ జరీస్ ఇష్టపడే వాళ్ళకి ఇట్లా పేస్టల్స్, ఇంకా పీచ్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది. గ్రాండ్గా ఉంటుందండి కట్టుకుంటే కూడా ఈ శారీ.
ఇది వచ్చి 34 ఉంది.
ఓకే
దీనికి కూడా మనకు సగం పే చేస్తే సరిపోతుంది.
ఓకే, ఆఫర్ అయితే కొద్ది రోజులే ఉంటుందండి. మీరు వీడియో చూడగానే వెంటనే స్టోర్ విజిట్కి వచ్చేసేయండి, లేదంటే ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీ నచ్చింది అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి జస్ట్ వాట్సాప్ చేసి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీరు పే చేసుకోవాలి. కలర్స్, డిజైన్స్ ఇవన్నీ కాస్ట్లీ శారీస్ అన్నీ కూడా చక్కగా నీట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఇలా వస్తుంది.
మీరు స్టోర్కి వచ్చి షాపింగ్ చేస్తే ఎలా ఉంటుందో సేమ్ వీడియో కూడా అలాగే ప్రజెంట్ చేస్తున్నాము. మీకు షాపింగ్ కూడా ఈజీ అవుతుంది.
సో ఇవన్నీ మీనాకారి ప్యాటర్న్స్ బార్డర్స్ అవన్నీ. సో ఇప్పుడు ఇవన్నీ కంచి బార్డర్లో చూద్దాం.
Okay okay
ఇవన్నీ కూడా మొత్తం మనకి కంచి బ్రైడల్లోనే వస్తాయి మేడం.
okay
మనం ఇందాక ఏంటంటే బార్డర్లో ఉన్న మీనాకారి చూస్తాం కదా, ఇది కంప్లీట్గా ఏంటంటే బాడీలో అనమాట. ఇది ఏంటంటే కంచి పాడి అంటారు. ఇది almost మన కస్టమర్స్ అందరికీ తెలిసే ఉంటుంది కంచి పాడి అంటే.
okay
బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చి ఫుల్ మనకి బాడీ అంతా ఫుల్ పాడి స్టైల్లో వస్తుంది మీనాకారి మోడల్.
okay. పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో,
పళ్ళు కూడా కంప్లీట్ మనకి బ్రోకెట్ స్టైల్లో వస్తుంది.
బాగుంది. ఇది ప్రైస్ ఎంత ఉందండి?
దీని ప్రైస్ వచ్చి మనకి 60,000 పడుతుందండి.
30,000 పే చేస్తే చాలు.
30,000 పే చేస్తే సరిపోతుంది.
ఓకే,
కంప్లీట్ ఇవన్నీ ప్యూర్ బ్రైడల్ అనమాట. కంచి పాడియాలో వస్తాయి. ఇది వచ్చి మనకి బార్డర్లో మీనాకారి ఉంటుంది. సేమ్ కింద బార్డర్ ఎట్లా వచ్చిందో పై బార్డర్ కూడా ఈక్వల్ సైజ్ వస్తుంది, Same border.
సేమ్ అలాగే వచ్చింది.
ఇది కూడా మనకి మంచి తక్కువ బడ్జెట్కే వచ్చేస్తుంది అండి. 50,000 ఉంది, 20,000 25 పే చేస్తే సరిపోతుంది.
25 పే చేస్తే సరిపోతుంది. మీ ఇంట్లో వెడ్డింగ్స్ ఉన్నా లేదంటే గ్రాండ్ ఫంక్షన్స్ ఏదైనా ఉంటే పట్టు శారీస్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు తీసేసుకొని పెట్టుకోండి. ఆఫర్ ఎందుకంటే మళ్ళీ రాదు కాబట్టి.
ఇది కంప్లీట్ సెల్ఫ్లో వస్తుంది. ఇది
ఇది నాకు చాలా నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
కంప్లీట్ గోల్డ్లో పెళ్ళికి అట్లా కావాల్సిన వాళ్ళకి చూడొచ్చు, చూడండి కంప్లీట్ గోల్డ్ వస్తుంది. ఇది ప్రాపర్ గోల్డ్ బార్డర్ వచ్చి మనకి 17 ఇంచెస్ అట్లా వస్తుంది బార్డర్.
ఓకే ఓకే.
బాడీ అంతా కంప్లీట్గా మనకి చెక్స్ విత్ గోల్డ్ వస్తుంది.
ఇది ఎంత ఉందండి బడ్జెట్?
దీని ప్రైస్ మనకి 43,000 ఉంది మేడం.
పే చేస్తే చాలు.
21,500 పే చేస్తే సరిపోతుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ కంప్లీట్. ఇది ఇంకా వింటేజ్ కిందకి వస్తుంది. ఇది బార్డర్ చిన్న బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ ఉంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
కంప్లీట్ శారీ అంతా లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది.
ఓకే. కంప్లీట్ జరీ వీవింగ్ వద్దు, అట్లా కొంచెం సింపుల్గా ఉండాలి అంటే ఇట్లా ట్రెడిషనల్గా కూడా మీరు ట్రై చేయొచ్చండి.
ఇది ఒక కలర్
చాలా వెరైటీస్ ఇట్లా చూపించుకుంటూ వెళ్తే ఇంకా అసలు మన వీడియో చాలా లెంత్ అవుతుంది. మేము కొన్ని శాంపిల్కి మోడల్కి ఒకటి రెండు పీసెస్, ఒకటి రెండు కలర్స్ అట్లా చూపిస్తున్నాము. ఇదంతా స్టాక్ కంప్లీట్. పట్టు శారీస్లో ఇంత హ్యూజ్ స్టాక్ ఎక్కడ కూడా ఉండదండి, అంత స్టాక్ మెయింటైన్ చేస్తారు ఇక్కడ. సండేస్ కూడా స్టోర్ ఓపెన్ ఉంటుంది. మార్నింగ్ 10:30కి కదండి స్టోర్ ఓపెన్, నైట్ 9 వరకు ఉంటుంది.
10:30 అండి, నైట్ 9 వరకు, 10:30 to 9.
Okay,
మనకు ఆన్లైన్లో వీడియోలో చూస్తున్నప్పుడు కూడా ఏదైనా నచ్చితే మార్క్ చేసి పెట్టినా మనం డైరెక్ట్గా సెండ్ చేయొచ్చు అండి.
సెండ్ చేస్తారు. వాట్సాప్ వీడియో కాల్ కూడా ఉంది కదండి, షాపింగ్
ఆ వీడియో కాల్ ఉందండి, కొంచెం వీకెండ్ టైమ్స్ కాకుండా నార్మల్ టైంలో చేస్తే బెటర్.
చేసుకుంటే బెస్ట్. మీరు ముందు కాల్ చేస్తే మీకు స్లాట్ బుక్ చేస్తారండి. ఏ టైంలో ఫ్రీ ఉన్నారు అప్పుడు స్లాట్ బుక్ చేస్తారు, అప్పుడు కాల్ చేయొచ్చు మీరు.
ఇది బాగుంటుంది. కలర్ కూడా మంచి యూనిక్ కలర్ వస్తుంది.
బాగుంది.
బార్డర్ డార్క్ ఉంటుంది, బాడీ అంతా కంప్లీట్ లైట్ షేడ్ వస్తుంది. దీని ప్రైస్ చాలా బాగుంటుంది.
ఈ శారీ కూడా కలర్ డిఫరెంట్గా ఉంది చూడండి, కాంబినేషన్ అనేది
లైట్కి డార్క్ షేడ్ వస్తుంది. ఇది వచ్చి 30 పడుతుంది.
అన్నీ డిఫరెంట్గానే అండి అసలు.
దీనికి 15,000 పే చేస్తే సరిపోతుంది.
ఇదెంత ఉందండి?
ఇది కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్ ఉంటుంది మేడం.
20.
26, ఇదైతే ఇంకా తక్కువ ఉంది. 26 అంటే 13 పే చేస్తే సరిపోతుంది.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. మనం రెగ్యులర్గా ఆ బార్డర్స్ రావు అసలు మనకు ఆ కలర్లో. పింక్, గ్రీన్ అవి ఎక్కువ కనిపిస్తాయి కానీ ఇది తక్కువ.
కంప్లీట్ లైట్ గ్రీన్ వస్తుంది. పిస్తా గ్రీన్కి కింద పర్పుల్ వస్తుంది బార్డర్, ఇలా వస్తుంది. Light shade dark border,
మీకు ప్రైజెస్ కూడా ఏం హైడ్ చేయట్లేదండి, సోషల్ మీడియాలోనే చెప్పేస్తున్నాం ప్రైజెస్ ఇలా ఉన్నాయి అనేది. మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు మార్కెట్ ప్రైస్కి ఇక్కడికి కంపేర్ చేసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా టెస్ట్ చేసుకోవచ్చు స్టోర్కి వచ్చేసి. క్వాలిటీ అన్నీ బాగుంటాయి, very reasonable prices.
complete gold shade. ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఆఫర్ అయితే ఇది మనకి స్టాక్ ఉన్నంత వరకే ఉంటుందండి. ఎప్పుడు ఆఫర్ క్లోజ్ అవుతుందనే తెలియదు, అందుకే వెంటనే స్టోర్కి వచ్చేస్తే బెస్ట్.
ఇది మంచి బ్రైడల్ అండి, కలర్ బేస్లో వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి 42,000 పడుతుంది.
మనకు 21 పే చేస్తే సరిపోతుంది.
21 పేజెస్ సరిపోతుంది.
ఇది ఒక కలర్ కాంబినేషన్. లైట్ పిస్తా గ్రీన్ మీద ఫుల్ మీనాకారి స్టైల్లో వస్తుంది, కంచి పాడియా స్టైల్లో.
ఓకే,
శారీ కూడా యూనిక్గా ఉంటుంది, బాగుంటుంది కలర్ కాంబినేషన్. కంప్లీట్ ఫుల్ లావెండర్కి రెడ్డిష్ బార్డర్ వస్తుంది.
ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ కూడా ట్రెండింగ్ కదా మనకి.
ఇది కూడా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఫుల్ లావెండర్కి కింద డార్క్ కలర్ రెడ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది.
ఎంత అండి?
26 ఉంది, ఇది కూడా 13,000 కడితే సరిపోతుంది, 30,000.
ఓకే,
దాంట్లోనే ఇలా కలర్స్ మోడల్స్ వస్తూ ఉంటాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్, గ్రీన్కి పింక్ వస్తుంది.
గ్రీన్కి పింక్, ఇది కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది.
ఇది ఒకటి జరీ బై జరీలోనే లైట్ గ్రీన్ బార్డర్ పళ్ళు వచ్చేసరికి మెరూన్లో వస్తుంది, మెరూన్ షేడ్.
ఓకే ఓకే,
అండ్ ఇదో కలర్ కాంబినేషన్,
మీకు క్లియర్ వ్యూ ఉండాలని ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. వీడియో చూస్తుంటే చాలు, మీరు స్టోర్కి వస్తే ఎట్లా షాపింగ్ చేస్తారో అలాగే ఉంటుంది.
complete full self bottle green వస్తుంది. దాని మీద మనకి సిల్వర్ గోల్డ్ జరీ రెండు వస్తాయి.
ఇది కూడా వెడ్డింగ్స్కి, శ్రీమంతాలకి చాలా మంది యూజ్ చేస్తారు ఈ కలర్ కాంబినేషన్.
ఇదో colour combination, light shade dark border. And ఇదో కలర్ కాంబినేషన్ వస్తుంది.
పింక్కి
పింక్కి ఆనియన్ పింక్ వస్తుంది, baby pink with pink dark pink వస్తుంది.
ఆనియన్ పింక్,
అండ్ ఇదో కలర్ గ్రీన్,
గ్రీన్కి రెడ్.
గ్రీన్కి రెడ్.
నెక్స్ట్ అప్కమింగ్ మనకి శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం, పూజలు అన్నీ ఉన్నాయి.
అండ్ ఇదొకటి బేబీ పింక్ షేడ్,
ఫంక్షన్స్ కూడా అన్నీ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏదైనా షాపింగ్ చేయాలి పట్టు అంటే కనుక చిల్లపల్లి the vintage వీవర్స్కి వచ్చేసేయండి.
ఇదో కలర్ కాంబినేషన్.
ఇది పీచ్కి మెజంతా పింక్లో చిన్న బార్డర్ వచ్చింది. మీరు 2 బ్లౌజెస్ పేర్ చేసుకోవచ్చండి దీనికైతే. ఇందులో వచ్చిన పేస్టల్ బ్లౌజ్ వేర్ చేయొచ్చు అండ్ ఈ బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ వేసుకున్నా కూడా కాంట్రాస్ట్గా డిఫరెంట్గా ఉంటుంది. ప్యూర్ పట్టు శారీస్ మన దగ్గర ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
అండ్ ఇదో కలర్ కాంబినేషన్. స్టార్టింగ్ ప్యూర్ అయితే మనకి 10 నుంచి స్టార్ట్ అవుతాయండి.
10 స్టార్ట్ అవుతుంది.
నార్మల్గా 10 బిలో వచ్చేవన్నీ ఏంటంటే సింగిల్ వ్యూ అనమాట, సింగిల్ వార్ప్లో వస్తాయి.
ఓకే
మనకి 10 పైన అన్నీ కూడా మొత్తం డబుల్ వార్ప్లో వస్తాయి.
ఓకే
నార్మల్గా పెట్టుబడికి ఏదైనా చిన్న చిన్న అకేషన్స్, గ్రూప్ ప్రవేశం ఉన్నా 5 to 10 తీసుకుంటే సరిపోతుంది.
ఓకే,
ఇప్పుడు మనకు వాటర్లో కూడా 5 to 10లో అన్న 10,000 శారీ తీసుకున్న 5,000 పే చేస్తే సరిపోతుంది.
అవును, హాఫ్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది.
మంచి బెస్ట్ ఆఫర్ ఇంకా అది కూడా మనకి.
ఓకే, నెక్స్ట్
ఇప్పటి వరకు ఏంటంటే మనం చూసిన అన్ని బ్రైడల్ కదా మేడం, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 5,000 to 10,000లో వస్తాయి అన్నమాట శారీస్ అన్ని.
ఓకే, కొంచెం లో బడ్జెట్లో ట్రై చేయాలంటే ఇవి బాగుంటాయి.
పెట్టుబడికి కానీ కొంచెం లో బడ్జెట్లో 5 to 10 below వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే,
చాలా బాగుంటుంది మన కలర్ కానీ కాంబినేషన్స్ కానీ కంప్లీట్గా యూనిక్గా ఉంటాయి. వాటికి వీటికి కంపారిజన్ ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే జరీలో మనకి క్వాలిటీలో అనేది కంపల్సరీగా తేడా ఉంటుంది.
ఇవి పవర్ లూమ్స్ కదండి,
ఇవి కొంచెం ఏంటంటే సింగిల్ వ్యూ వస్తాయి.
సింగిల్ వ్యూస్.
ఇవి ఏంటంటే సింగిల్ వార్ప్ అనమాట, ప్యూర్ ఇవి కూడా, బట్ సింగిల్ వ్యూ వస్తుంది ఇవి.
ఓకే ఓకే
మనకి దీని ప్రైస్ వచ్చేసరికి ఏదైతే మనకి 6,000 పడుతుంది, దీనికి 3,000 పే చేస్తే సరిపోతుంది.
ఓకే, ఎంత బాగుందో చూడండి, జస్ట్ 3000కే వస్తుంది ఇది మనకి. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అంటే ఈ 3000 బడ్జెట్లో కూడా మీకు చాలా ఆప్షన్స్.
కంప్లీట్ బార్డర్ కానీ కంప్లీట్ 2 రోస్
ఇవి మొత్తం 10,000 బిలో బడ్జెట్ శారీస్ అండి.
5 to 10 వరకు.
ఓకే,
సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఉంటాయి, పేస్టల్స్ అండ్ అట్లనే మీనాకారి కావాలంటే మీనాకారి ఉంటాయి. దాని తర్వాత కంప్లీట్ డార్క్ షేడ్స్ కావాలంటే డార్క్ షేడ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా 5,000 to 10,000 బడ్జెట్లో వస్తాయి.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, వీటిలో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అండి బాగున్నాయి. మీకు పేస్టల్స్, సెల్ఫ్ కాంబినేషన్స్ ఏది కావాలన్నా దొరుకుతాయి. ఇదిగోండి ఇట్లా పేస్టల్స్ కూడా ఉంటాయి వీటిలో. ఇది ప్రైస్ చెప్తాను ఒకటి మీకు.
7300 ఉందండి. హాఫ్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. అన్నీ అంతే ఏవైనా. ఇవి లో బడ్జెట్ మనకి ఇంకా.
కంప్లీట్ కన్నా మొత్తం ఫ్యాన్సీ శారీస్ మేడం.
ఓకే,
ఇంతకుముందు మనం అన్ని పట్టు చూసాం కదా, కంప్లీట్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. ఇది వచ్చి రామాంగో శారీ వస్తుంది.
ప్రైస్ ఎంత ఉందండి?
ఇదైతే 13,000 పడుతుంది మేడం.
ఓకే
దీనికి మనకు 6,500 అట్లా పే చేస్తే సరిపోతుంది.
ఓకే,
ఇది కూడా కంప్లీట్ 50% ఆఫర్లో వస్తుంది.
6,500 పే చేస్తే సరిపోతుందండి.
6,500 పే చేస్తే సరిపోతుంది. శారీ అంతా complete single colour combination, border temple border వస్తుంది. మనకు పళ్ళు మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బాగుందండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి.
వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
ఇదంతా స్టాక్ వీటిలో. ఇదిగోండి డిజైన్స్ ఎంత బాగున్నాయి చూడండి.
అండ్ ఇవన్నీ రామాంగో వెరైటీస్, దీంట్లోనే కలర్స్ డిజైన్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చి మనకి ఆర్గంజాలోనే కింద బార్డర్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
అండ్ దాని తర్వాత బార్డర్లో మనకి కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వస్తుంది. కావాలంటే ఫ్లోరల్ కావాలంటే ఫ్లోరల్ ఉంటుంది. అండ్ అట్లనే మనకి ప్యూర్ టస్సర్ వస్తుంది, దేశీ టస్సర్లో వస్తుంది. ఇవి కూడా మనకి మంచి ఎక్స్పెన్సివ్లోనే ఉంటాయి.
ఓకే
20,000 మనకి 10,000 పే చేస్తే సరిపోతుంది.
ఓకే,
వాటిలోనే కంప్లీట్గా బార్డర్ వర్క్ ఉంటుంది. అండ్ అవి వచ్చేసరికి complete pure katan all over Banaras వచ్చేస్తుంది.
Banaras
అది మనకు స్టార్టింగ్ ఏంటంటే కొంచెం ఆల్ ఓవర్ వచ్చేసరికి 20,000 వస్తుంది.
దీంట్లో స్టాక్ అండి.
దాంట్లో మనకి 10,000 పే చేస్తే సరిపోతుంది.
ఓకే
కంప్లీట్ గద్వాలు ఇక్కత్ ఒకటి మాత్రమే 25% వస్తుంది.
ఓకే
మిగతా బనారస్ కానుంచి ప్రతి ఒక్కసారి కూడా కంప్లీట్ ఏది తీసుకున్నా సగం ధరకి. ఇంకా ఓన్లీ గద్వాల్ మట్టుకి ఇక్కత్ మట్టుకే 25%, 25%.
ఓకే, 25%. మిగతా అన్నిటికీ 50% ఆఫ్ అండి.
మిగతా అన్నిటికీ 55%. ఇక్కడ చూస్తున్న ఫ్యాన్సీ శారీస్ అన్నీ మొత్తం 50% మేడం.
ఓకే,
జార్జెట్ కానివ్వండి, అండ్ అట్లనే మష్రూమ్ బనారస్ కానివ్వండి, అండ్ ఆర్గంజా కానివ్వండి, జూట్ బనారస్ కానీ, ఇక్కడ ఉన్న కంప్లీట్ ఆర్గంజా కానీ, అండ్ అట్లనే మహేశ్వరి సిల్క్ అండ్ కంప్లీట్గా కతాన్ బనారస్లోనే సెమీ, ఇవన్నీ 50% ఇంకా మనకి కంప్లీట్ ఇవన్నీ కూడా ఇంకా 50%లో వస్తుంది.
అన్నీ కూడా 50% ఆఫ్లో.
కంప్లీట్ బనారస్లో వస్తుంది అండ్ ఆర్గంజా వస్తుంది, మనకి జూట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి వర్క్ శారీస్ సెక్షన్ అండి.
కంప్లీట్ ఇవన్నీ వర్క్ శారీస్
వీటిపైన కూడా 50% ఆఫ్ ఉంది. శాంపిల్కి కొన్ని వర్క్ శారీస్ చూపిస్తున్నాను చూడండి.
ఇలా వస్తుంది.
ట్రెండింగ్లో ఉన్నటువంటి మనకి కర్దానా work, mirror work, stone work అన్ని శారీస్ ఉంటాయండి.
కంప్లీట్ ఫ్లోరల్లో మనకి కావాలన్నా 3D floral వస్తుంది.
ఓకే,
అండ్ దాని తర్వాత బార్డర్ ఎంబ్రాయిడరీ కావాలంటే బార్డర్ ఎంబ్రాయిడరీ స్టైల్లో కూడా వస్తుంది.
బీడ్స్ అట్లా వద్దు అనుకుంటే మీకు ఎంబ్రాయిడరీలోనే ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి.
చాలా బాగుంటుంది ఎంబ్రాయిడరీ
ఇదంతా అండి స్టాక్.
కంప్లీట్. దీంట్లోనే ఇంకా ఈ బేస్లో వస్తుంది కంప్లీట్. ఇంక ఇవన్నీ కూడా మొత్తం సాఫ్ట్ పట్లో వస్తాయి మేడం.
ఓకే,
ప్యూర్ లైట్ వెయిట్లో, అంటే మనకి కంచిలో ఇప్పటివరకు మనం హెవీగా పార్టీ వేర్ చూపించాం కదా, కంప్లీట్ ఇవన్నీ ఏంటంటే మొత్తం ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కన్నా కట్టుకోవచ్చు.
అవును, బాగుంటుంది.
ట్రెడిషనల్గా క్లాసీగా ఉంటుంది ఇవన్నీ కూడా.
ఆల్ ఓవర్ జరీస్ ఇష్టపడని వాళ్ళకి ఇవి బెస్ట్ ఆప్షన్ ఇంకా.
బెస్ట్ ఆప్షన్ అండి. ప్యూర్ లైట్ వెయిట్లో కంచి పట్టు వస్తుంది మనకి.
ఓకే,
ఇదేంటంటే మనకి బార్డర్లో చూసుకుంటే మంచిగా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. శారీ కూడా మంచి లైట్ వెయిట్.
ట్రెడిషనల్ ప్యాటర్న్ చూడండి, పైన బార్డర్స్ లేకుండా అప్పట్లో వచ్చేది. ఆ మోడల్స్ మీకు కావాలన్నా దొరుకుతాయి.
దాంట్లోనే ఈ మోడల్స్ వస్తున్నాయి మనకి.
ఓకే
దీనికి తీసుకున్న ఏది తీసుకున్నా సగం ధరకే దీంట్లో కూడా.
ఓకే, ఇది ఒకసారి ప్రైస్ చెప్తారా అండి?
ఇది వచ్చి మనకి 16,000 పడుతుంది.
16 ఉంది, 8000 పే చేస్తే సరిపోతుంది.
దీనికి 8,000 పే చేస్తే సరిపోతుంది.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దామండి.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి, పింక్కి మస్టర్డ్ ఎల్లో వచ్చింది, బాగుంది చాలా.
మస్టర్డ్ ఎల్లోలో మనకి పళ్ళు వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది కింద.
ఇలా వస్తుంది.
ప్రైస్ అండి ఇది 16, 8000 పేస్ సరిపోతుంది.
ఈ 16 మేడం, దీనికి కూడా 8000 పే చేస్తే సరిపోతుంది.
కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇట్లా చాలా వెరైటీస్ అండి, వీటిలో కూడా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి.
వీటిలోనే ఇవన్నీ కలెక్షన్ మేడం. ఇక్కడ కంప్లీట్ ఇవన్నీ కూడా 50%.
ఇదంతా స్టాక్.
ఇది కూడా మనకి సిరిమగా పట్టు వస్తుంది, సాఫ్ట్ పట్టు బేస్లో ఇక్కడ ఉంది చూడండి.
ఓకే
ఇది వచ్చేసరికి మనకి సిరిమగా పట్టు వస్తుంది.
ఓకే
శారీ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుంది. దీంట్లో ఏంటంటే కంచి బోర్డర్ అంటే కంచి బోర్డర్ ఉంటుంది, లేదు గ్యాప్ బోర్డర్ స్టైల్ అంటే గ్యాప్ బోర్డర్ స్టైల్ కూడా ఉంటుంది.
ఓకే.
దీంట్లో కూడా ఏది తీసుకున్నా మనకి 50% వచ్చేస్తుంది.
వీటిపైన కూడా 50% ఆఫ్. ఓకే, ఇది కూడా కలర్ బాగుంది, ఒకటి చూద్దామండి.
కంప్లీట్ డార్క్ మెరూన్లో వస్తుంది, బోర్డర్ వచ్చి కాంట్రాస్ట్లో వస్తుంది, గ్రీన్ కలర్ అలా వస్తుంది.
అన్నీ 50% ఆఫ్లో ఉన్నాయండి ప్రజెంట్.
కంప్లీట్ 50% ఇవన్నీ కూడా.
ఇవండి వెంకటగిరి శారీస్.
ఈ వెంకటగిరి వచ్చేసరికి 25% madam.
Okay ఓకే.
Complete handloom base కదా మనకి, అవన్నీ కూడా 25% వస్తుంది.
25% వెయిట్ పైన ఉందండి.
25% అనేది మనకు ఓన్లీ వెంకటగిరి మీద ఉంది, అండ్ దాని తర్వాత కోయంబత్తూర్ సీకో మీద ఉంది, అండ్ అట్లనే గద్వాల్ మీద ఉంది, ఇక్కత్ మీద ఉంది.
మంగళగిరి, మంగళగిరి
ఈ 4 వెరైటీస్ మీద ఉంది. మంగళగిరి మీద కూడా 25% మేడం.
25% ఉంది. సో ఇవి మామూలుగానే వీవర్స్ ప్రైస్ ఉంటాయండి. వీటిపైన కూడా 25% డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. వెంకటగిరి శారీస్లో కూడా చాలా స్టాక్ ఉంటుంది.
ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా వెంకటగిరి కుప్పడం పట్టు అట్లా వస్తుంది.
ఇదంతా stock. Okay
దీంట్లో కూడా మనకి స్టార్టింగ్లో అంటే హై రేంజ్ అని కాదు, స్టార్టింగ్ ప్రైస్ కావాలన్నా 5000 నుంచి కూడా ఉంటుంది. సో దాని మీద కూడా మనకి 25% వస్తుంది డిస్కౌంట్.
okay ఓకే. సో ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చేసామండి. సురేష్ గారు, ఇక్కడ ఏమేమి కలెక్షన్ ఉంటుంది?
కంప్లీట్ ఇవన్నీ కూడా మనకి సెకండ్ ఫ్లోర్లో అన్ని వెరైటీస్ ఉంటాయి మేడం. దీంట్లో మనకి ఏంటంటే 25% చూపిస్తున్నాము. కంప్లీట్ మంగళగిరిలో డ్రెస్ మెటీరియల్స్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి మంగళగిరిలోనే మనకి పెన్సిల్ చిగోరి వస్తుంది.
3 పీస్ సెట్ అన్నట్టు ఇది ఇంకా.
దీంట్లో 3 పీస్ సెట్ ఉంటుంది, 2 పీస్ సెట్ కూడా ఉంటుంది. ఇదైతే మనకి 3 పీస్ సెట్ వస్తుంది.
ఓకే,
ఇది బాటమ్ వస్తుంది, అండ్ ఇది వచ్చేసరికి మనకి దుపట్టా వస్తుంది.
దుప్పట్టా వస్తుంది.
అండ్ మనకి ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది. టాప్ వచ్చేసరికి పెన్సిల్ చిగోరి, దుపట్టా, ఇది టాప్ వస్తుంది, బాటమ్ 25% వచ్చేస్తుంది.
ఓకే, వీటిపైన కూడా 25% ఆఫర్ అనౌన్స్ చేశారండి.
అండ్ ఇది వచ్చి మనకి 2 పీస్ సెట్ అనమాట.
కలంకారీ దుప్పట్టా ఇచ్చారు, బాగుంది.
కలంకారీది అయినా దుపట్టా వస్తుంది. టాప్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. కంప్లీట్గా మనకి జరీ వస్తుంది కింద బార్డర్ అంతా.
ఓకే, ఈ మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా స్టాక్ ఉంటుందండి.
వీటిలోనే ఇట్లా వస్తుంది
మీరు స్టోర్కి వస్తే సెలెక్ట్ చేసుకోవచ్చు.
కంప్లీట్ ఈ సెక్షన్ అంతా అదే మేడం. కంప్లీట్ ఇవన్నీ మంగళగిరిలోనే కాటన్ బేస్ అండ్ అట్లనే పెన్సిల్ చిగోరి అండ్ మనకి ఏంటంటే కలంకారీ దుపట్టా స్టైల్ వస్తుంది. ఇవన్నీ మంగళగిరి సెక్షనే కాటన్ బేస్లో. ఇవన్నిటికీ కూడా మనకు 25% వస్తుంది.
ఓకే,
మిగతా డ్రెస్సెస్ కానివ్వండి, గాగ్రాస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అండ్ అట్లనే మనకి లెహంగాస్ కానివ్వండి, చుడీదార్స్ కానివ్వండి, అన్నీ 50%.
50%.
ఏది తీసుకున్నా సగం ధరకే వస్తుంది.
ఓకే ఓకే. ఈ హ్యాండ్లూమ్స్కి మాత్రమే 25% ఇచ్చారండి. రెడీమేడ్ డ్రెస్సెస్ చూడండి,
మిగతా ఇవన్నీ కూడా ఇంకా మొత్తం 50% వస్తుంది. షరారా అనమాట.
షరారా టైప్ అనమాట. మీకు అన్ని మోడల్స్ ఉంటాయండి. స్టోర్కి వస్తే దగ్గరుండి చూడొచ్చు. ట్రయల్ ఆప్షన్ ఉందా అండి మన దగ్గర?
ఆ ట్రయల్ ఆప్షన్ కూడా ఉంది మేడం.
ట్రయల్ ఆప్షన్ కూడా ఉందట అండి. డ్రెస్సెస్ అట్లా తీసుకుంటే రెడీమేడ్ డ్రెస్సెస్ మీరు ట్రయల్ కూడా చేసుకోవచ్చు. దుపట్టా 3 పీస్ సెట్ వస్తుంది ఇట్లా షరారా టైప్. ఇవన్నీ కూడా ఇంకా డ్రెస్సెస్ అండి, రెడీమేడ్ డ్రెస్సెస్. మీకు ఎంబ్రాయిడరీ వర్క్లో కావాలన్నా, ప్లెయిన్లో కావాలన్నా, ఎలా కావాలన్నా దొరుకుతాయి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
కంప్లీట్ ఇవన్నీ ఇంకా డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి sir.
Okay, single tops,
Dress materials, tops, కంప్లీట్గా సింగిల్ టాప్స్ అన్నట్టు ఇంకా సింగిల్ టాప్స్ ఉంటాయి.
daily wear, party wear, ఏ అకేషన్ కావాల్సినవైనా అన్నీ దొరుకుతాయండి. వాటితో పాటు ఇట్లా హెవీ లెహంగాస్ రిసెప్షన్కి, ఫోటోషూట్స్కి, వెడ్డింగ్స్కి, దేనికైనా ఎంగేజ్మెంట్స్కి అట్లా మీరు యూజ్ చేసుకోవచ్చు ఇవి. వీటిపైన కూడా 50% ఆఫ్ ఉందండి.
ఇది చూడండి ఎంత బాగుందో,
బ్లౌజ్ కూడా కంప్లీట్గా మొత్తం వర్క్ ఉంటుంది.
బాగుంది. లాంగ్ ఫ్రాక్ ఇది.
కంప్లీట్ లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది.
యోక్ పార్ట్ అంతా ఇట్లా కర్దానా వర్క్ వచ్చింది. ఇది 6300 ఉందండి. హాఫ్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. బాగున్నాయి.
కంప్లీట్ ఇది ఇంకా అంతా మొత్తం సెమీ స్టిచ్చింగ్ లెహంగా వస్తుంది.
సెమీ స్టిచ్డ్ వస్తుంది.
మొత్తం వర్క్ అంతా వస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి బ్లౌజ్ దీంట్లో సపరేట్గా వస్తుంది, సెమీ స్టిచ్చింగ్ అనమాట.
బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి.
స్టిచ్ చేయించుకోవాలి. బ్లౌజ్ కూడా కంప్లీట్గా వర్క్ వస్తుంది, ఇలా వస్తుంది వర్క్.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. బాగుందండి.
అండ్ ఇది వచ్చేసరికి మనకి దుప్పట్టా వస్తుంది, కంప్లీట్ నెట్టెడ్ దుప్పట్టా, కింద అంతా మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది.
నెట్టెడ్ దుప్పట్టా వచ్చేసింది.
వీటిల్లోనే ఇదంతా కలెక్షన్ అనమాట.
ఇది కూడా మీరు XXXL size వరకు కూడా వస్తుంది లెహంగా అనేది. ఇవన్నీ కూడా కలెక్షన్స్ అండి. దీంట్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో చూడండి.
దీంట్లోనే ఇవన్నీ కలెక్షన్ మనకి
ఇంక ఇది మెన్స్ వేర్,
కంప్లీట్. మనకి ఇక్కడ వచ్చేస్తే ఇంకంతా మొత్తం మెన్స్ వేర్ సెక్షన్ అండి.
మెన్స్కి ఫ్యాబ్రిక్స్.
దీంట్లో మనకి ఏంటంటే బ్రాండెడ్స్ అంటే బ్రాండెడ్స్ కూడా ఉంటాయి.
ఓకే
లెనిన్ ఉంటుంది, టోనియర్ ఉంటుంది, మనకు వచ్చేసరికి రెహమాన్ ఉంటుంది.
ఓకే
కంప్లీట్గా దీంట్లో కూడా అన్ని బ్రాండ్స్ ఉంటాయి. షూటింగ్ కానివ్వండి, షర్టింగ్ కానివ్వండి, అన్ని బ్రాండ్స్. దీంట్లో కూడా మనకి 50% అండి. మెన్స్ వేర్కి అయితే మంచి బెస్ట్ ఆఫర్ అండి. వీటిలో కూడా మంచి ప్యూర్ కాటన్లో ఉన్నాయి షర్ట్స్ కానివ్వండి, అండ్ ఎట్లయినా మనకి ప్యాంట్స్ కానివ్వండి, స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఉంటాయి. దీంట్లో కూడా మనకి ప్యాంట్ పీస్ వచ్చేసరికి 300 నుంచి అట్లా ఉంటాయి. కంప్లీట్ మనకి ఏంటంటే మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ సెక్షన్ మేడం. ఇక్కడ వచ్చేసరికి మనకి కాటన్ పట్టు రెండు ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మన మంగళగిరి అంటే మన ఓన్ వేవ్ కదా. కంప్లీట్ ఇవన్నీ కూడా మొత్తం మంగళగిరిలో వస్తాయి. కంప్లీట్ ఇవన్నీ కాటన్ బేస్ అనమాట.
ఇవి ఎంత? 25% అండి ఇవి ఇంకా?
వీటన్నిటికీ 25% మేడం. మొత్తం మంగళగిరి కాటన్ ఉంటుంది.
ఓకే.
అండ్ అట్లనే మంగళగిరి కాటన్ మీద చెక్స్, లైన్స్ అని స్ట్రైప్స్, అండ్ అట్లనే మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మంగళగిరి పట్టు మీద.
సింపుల్ బార్డర్స్ కావాలంటే ఇట్లా కూడా ఉన్నాయి.
దీంట్లో మనకి ఏది తీసుకున్నా 25% అండి. మంగళగిరిలోనే మనకి కంచి బార్డర్ అని అండ్ అట్లనే మనకి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
Checks pattern,
దీంట్లోనే మనకి కంప్లీట్గా మనకి ఏంటంటే డ్యువల్ షేడ్ కలర్ కాంబినేషన్తో మనకి సిల్వర్ జరీ వస్తుంది.
సెల్ఫ్ కాంబినేషన్, కాంట్రాస్ట్ borders ఏది కావాలన్నా దొరుకుతాయి.
కంప్లీట్గా ప్లెయిన్ అంటే ప్లెయిన్ ఉంటుంది. అండ్ అట్లనే మనకి మంగళగిరి మీద ఇట్లా పోచంపల్లి ఇక్కత్ డిజైన్ కావాలన్నా బార్డర్ ఇక్కత్ డిజైన్ ఉంటుంది. సపరేట్గా మనకి చెక్స్ కావాలంటే చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది.
ఓకే. ఇది కూడా చూడండి, పిచ్ వైస్ వస్తుంది.
అండ్ అట్లనే పిచ్వాయి డిజైన్స్ వస్తుంది. మంగళగిరి పట్టు మీద పిచ్వాయి డిజైన్స్. మనకి ఫ్యాబ్రిక్ వచ్చి పెన్సిల్ చిగరి వస్తుంది.
ఓకే, బాగుందండి ఇది.
ఇది కూడా మనకి చాలా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది. 4,400 ఉంది కదా, దీనికి 25% వస్తుంది అనమాట.
25% ఆఫ్ వస్తుంది.
చాలా మంచి బెస్ట్ ప్రైస్ కండి. కంప్లీట్ ఇవన్నీ కూడా మొత్తం మంగళగిరి పట్టులో వస్తాయి అనమాట.
ఇవి మామూలుగా మనకు వచ్చేది వీవర్స్ ప్రైస్ అండి, మళ్ళీ దానిపైన 25% ఇస్తున్నారు.
కంప్లీట్ వీవర్స్ ప్రైస్, దాని మీద మనం 25% ఇస్తున్నామండి.
ఓకే.
కంప్లీట్ ఇవన్నీ కూడా మొత్తం మంగళగిరి. ఇది వచ్చేసరికి కంప్లీట్ సీకో వస్తుంది. ఇది కుప్పడం సీకో అనమాట. దీనికి కూడా మనకి 25% వస్తుంది. ఇట్లా వస్తుంది. కంప్లీట్ ఇవన్నీ సీకోలు వస్తాయి.
ఈ శారీస్ వరలక్ష్మి అమ్మవారికి పెట్టి మనం కట్టుకోవడానికి కూడా బాగుంటాయండి. అమ్మవారికి శారీ డ్రేప్ చేయడానికి ఇవి ఎలా కడితే అలా నించొని ఉంటాయి కుర్చీలు. తర్వాత మనం వేర్ చేయొచ్చు.
కంప్లీట్ వీటిలో కూడా మనకి number of collection and varieties కూడా ఉంటాయి.
ఇది ఎంత ఉందండి ప్రైస్?
దీని ప్రైస్ మనకి 28 ఉంది మేడం. దీనికి 25% వస్తుంది.
25% ఆఫ్ వస్తుందండి మళ్ళీ దీనిపైన. బాగున్నాయి. వీటిలో స్టాక్ కూడా చాలా ఉంటుంది. మేము అన్నీ కూడా శాంపిల్కి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాం కదా, దీంట్లో కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అన్నీ ఉంటాయి. స్టోర్కి వస్తే మీరు దగ్గరుండి కలెక్షన్ చూసుకోవచ్చండి.
అట్లనే మనకి దీంట్లోనే మంగళగిరిలోనే హజ్రాక్ వస్తుంది కాటన్ బేస్లో. మనకి పెన్సిల్ షిగోరి వస్తుంది మంగళగిరిలోనే.
ఓకే, టెంపుల్ బార్డర్స్ వస్తాయి.
కంప్లీట్ ప్లేన్ అంటే ప్లేన్ వస్తుంది. కింద మనకి థ్రెడ్ వర్క్ టెంపుల్ బార్డర్ వస్తుంది.
కంప్లీట్ సీకో బేస్లోనే, కోయంబత్తూర్ సీకో బేస్లోనే ఇట్లా వచ్చేస్తుంది. కంప్లీట్ బార్డర్ వస్తుంది మనకు చూసుకుంటే అక్కడక్కడ బుటీ వస్తుంది.
ఓకే.
అండ్ మనకి మంగళగిరి పట్టు మీదనే కంప్లీట్గా ఓన్లీ వర్క్ అంటారు కదా, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ కావాలంటే కూడా ఇట్లా
కింద వచ్చేసరికి complete first step silver zari, and దాని తర్వాత మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ వీటిల్లో కూడా మనకి కంప్లీట్గా కలెక్షన్ డిజైన్స్ చాలా ఉంటాయి. దగ్గర దగ్గర మనకు చూసుకుంటే మంగళగిరిలోనే 30 to 40 varieties వరకు ఉంటాయి. అండ్ కాటన్లో కూడా మనకి 10 to 15 20 వెరైటీస్ వరకు ఉంటాయి.
అన్నీ దొరుకుతాయండి మీకు.
ఈ సెక్షన్ అంతా ఆ సెక్షన్ అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం అంతా మంగళగిరి కాటన్ అండ్ పట్టు, వీటి మీద మట్టుకు మనకు 25%.
ఓకే.
ఇక్కడ చూసుకుంటే మిగతా అన్నీ కూడా మనకు ఫ్యాన్సీ సెక్షన్ అనమాట. దీనికి ఏది తీసుకున్నా సగం ధర. ఇంకా కంప్లీట్ ఇవన్నీ కూడా 50% ఆఫ్ అండి మొత్తం
ఓకే. ఇవన్నీ 50% ఆఫ్. ఇంకా బ్రైట్ కలర్స్ ఇట్లా డిజైన్స్ ఎన్నో ఉంటాయండి స్టోర్లో.
కంప్లీట్. దీంట్లో కూడా మనకి చాలా కలెక్షన్ ఉంటుందండి. మనకి బనారస్ అని అండ్ అట్లనే మనకి మష్రూమ్లో వస్తుంది.
ఓకే.
కంప్లీట్ ఇక్కడ చూసుకుంటే ఫ్యాన్సీ వెరైటీస్లో ఆర్గన్జా వస్తుంది.
ఇది ఎంత ఉందండి ప్రైస్?
ఇది 28 ఉంది మేడం.
2000. ఓకే.
దీనికి మనకు 1400 అట్లా పే చేస్తే సరిపోతుంది.
Okay.
దీంట్లోనే మనకి ఇవన్నీ వెరైటీస్ అనమాట. బనారస్, ఆర్గంజా, చందేరి, మనకి అట్లనే సిల్క్ కోట అంటే సిల్క్ కోట వస్తుంది. అండ్ మనకి ఏంటంటే మహేశ్వరి సిల్క్ వస్తుంది. బనారస్లోనే సాఫ్ట్ బనారస్ వస్తుంది, Jute Banaras వస్తుంది.
Semi soft Banaras.
అండ్ అట్లనే మనకి జార్జెట్ బనారస్ వస్తుంది.
ఓకే.
కంప్లీట్ ఇవి ఇంకా మొత్తం బనారస్లోనే ఫ్యాన్సీలోనే అన్ని వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. కంప్లీట్ ఫ్లోరల్ అంటే ఫ్లోరల్ ఉంటుంది, ఆర్గంజా మీద ఫ్లోరల్ అనమాట. కంప్లీట్ సాఫ్ట్ బనారస్ మీద మంచి ఫ్లోరల్ వస్తుంది. కింద చూసుకుంటే మొత్తం కంచి బోర్డర్ స్టైల్ వస్తుంది అనమాట.
Okay. Daily wear saris కూడా ఉంటాయి అన్నీ.
వీటిలోనే ఇవన్నీ సెక్షన్స్ అండి. డైలీ వేర్ శారీస్ నుంచి కంప్లీట్గా మనకు మొత్తం పార్టీ వేర్ అంటే ఫ్రెండ్లీ బడ్జెట్ ఇంకా 1000 నుంచి స్టార్ట్ చేస్తే 4000 వరకు ఉంటాయి.
4000 5000 బిలోలో ఇక్కడ వస్తాయండి.
5000 బిలో ఉంటాయి. ఏ శారీ తీసుకున్నా మొత్తం సగం ధరకే అండి.
50% ఆఫ్. మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఎన్నో ఉన్నాయండి. వీడియోలు ఎంత అవుతుందని మేము శాంపిల్కి ఒక పీస్ అట్లా చూపిస్తున్నాం. మీ స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చండి.
ఇట్లా వచ్చేస్తుంది. కంప్లీట్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. బ్లౌజ్ చూసుకుంటే మంచిగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా టజల్స్ వచ్చాయి, పళ్ళుకి కూడా టజల్స్ వచ్చాయి.
బ్రోకెట్ స్టైల్
బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. 50% ఆఫ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి.
ఈ ఆఫర్ కొద్ది రోజులే ఉంటుంది. మీరు వీడియో చూడగానే వెంటనే స్టోర్కి అయినా రండి, లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా మీకు ఆఫర్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ సర్వీస్ అనేది అవైలబుల్గా ఉందండి. Store address, Google map links, address, location everything అన్ని మెన్షన్ చేశాను. అండ్ స్క్రీన్ పైన నెంబర్ కూడా మెన్షన్ చేసింది. ఈ నెంబర్కి వాట్సాప్ చేసి కానీ కాల్ చేసి కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.